హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ రోజు వీడియోలో మా బొబ్బిలి వైపు పల్లెటూళ్ళల్లో ఒక మిడిల్ క్లాస్ పెళ్లి ఎలా జరుగుతుందో మీకు డీటెయిల్గా చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. పెళ్లికి చేసే ప్రతి తంతు కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది.
వీడియో
ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. మాకు ఎంగేజ్మెంట్, హల్దీ ఫంక్షన్, మెహందీ, Sangeet ఇలాంటివి ఏమీ ఉండవు. అయినా సరే ప్రతి తంతు కూడా చాలా బాగా జరుగుతుంది. పెళ్లి కూతుర్ని కూడా పల్లకిలోనే తీసుకువెళ్తారు. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మొదటిగా పసుపు దంచడం, అంటే దీన్నే గోధుమ రాయి అని కూడా అంటారు మా వైపు. ఇది వేసిన తర్వాతనే పెళ్లి పనులు స్టార్ట్ అవుతాయి. దీన్ని నిల్ రోల్ అని అంటాము. ఇందులోనే పసుపు కొమ్ములు వేసి దంచుతారనమాట. చెక్కతో చేసి ఉంచుతారు. ఈ దంచేదాన్ని రోకలి అంటారు. పెళ్లి మాటలన్నీ కూడా అయిపోయిన తర్వాత పంతులు గారి దగ్గరికి వెళితే ఈ గోధుమ రాయికి, ముహూర్తపు రాటికి, పెళ్లికి, ప్రతానంకి అన్నిటికీ కూడా ముహూర్తాలు అయితే ఫిక్స్ చేస్తారు. ఈ రోలులో పసుపు కొమ్ములు దంచి పసుపును చేసి నలుగు పెట్టడానికి పెళ్లికి ఈ పసుపునే వాడుతారు. ఇంకా తిరగలిలో దేవుళ్ళకి పెట్టడం కోసం వడపప్పు కోసం పెసరపప్పుని, నలుగు పిండి కోసం మినపప్పుని అన్నిటినీ కూడా ఈ తిరగలిలోనే విసురుతారు గోధుమరాయి రోజున. కొంచెం ధాన్యాన్ని కూడా రోల్లో దంచి పెట్టుకుని ఉంచుకుంటారు. ఇది పెళ్లికి నెల రెండు నెలల ముందునే గోధుమరాయి వేస్తారనమాట. ఆ రోజు నుంచి పెళ్లి పనులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. అంతకుముందు ఏ పని కూడా చేయటానికి వీలు లేదు పెళ్లికి సంబంధించి. ఇంకా పసుపు దంచడం అయిపోయిన తర్వాత పెళ్లి పనులన్నీ కూడా ఒకటి ఒకటి స్టార్ట్ చేసుకుంటూ పోతారు. ఇంకా షాపింగ్ అని జ్యువెలరీ అన్నీ కూడా కొనుక్కుంటారనమాట. పెళ్లి రెండు మూడు రోజుల ముందే ఉందనగా స్వీట్స్ అన్ని చేస్తారనమాట. మొదటగా చేసేది అరిసెలు. మిగిలిన స్వీట్స్ అన్ని కూడా కుక్కే వండినా సరే ఈ అరిసెలు మాత్రం ఊర్లో ఫ్యామిలీ అంతా కలిసి ఆడవాళ్లే వండుకుంటారు. ఈ అరిసెలు సారి పట్టరు, కానీ వచ్చిన మంగళ వాళ్ళకి, చాకల వాళ్ళకి అండ్ అలాగే ప్రతానంతో వచ్చిన మహిళలకి వీళ్ళకి పెట్టడానికి మాత్రమే ఈ అరిసెలు చేస్తారు. అరిసెల్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేసేటప్పుడు చింతపండును వేస్తే గనక అడుగు పట్టకుండా ఉంటుందంట. అండ్ అలాగే ఆయిల్ కూడా బయట పొంగకుండా ఉంటుంది. పెళ్లి అనగానే పెళ్లి వాళ్ళు మాత్రమే చేసుకునేది, ఎవరో వంట మనిషి వచ్చే చేసుకునేది మాత్రమే కాదు. ఇంట్లో ఫ్యామిలీ, కుటుంబస్తులు, ఇరుగు పొరుగు వారు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ఊర్లో వాళ్ళు అందరూ కూడా కలిసి చేసేదే పెళ్లి అనమాట. అరిసెలు చేసే రోజునే చలిమిడి కూడా చేస్తారు. ఇది పెళ్లి కూతురు పెళ్లి రోజు పట్టుకెళ్ళటానికి, మళ్ళీ మూడవ రోజు, ఐదవ రోజు ఇలా త్రీ టైమ్స్ పట్టుకెళ్ళడానికి మొత్తము కూడా సపరేట్ సపరేట్గా చేసి ఒకే బిందెలో కానీ బాక్స్లో కానీ ఈ విధంగా ఒక మూడు రకాలుగా చేసి ఉంచేస్తారనమాట. పెళ్లి శారీలో పెట్టడానికి స్టీల్ సామాన్లు కూడా కొంటారు కదండి, అదే కొత్త సామాన్లోని ఈ చడిమిడిని పెట్టేసి ఉంచేస్తారు. ఇవన్నీ కూడా పెళ్లికి రెండు మూడు రోజుల ముందే చేసి ఉంచేస్తాము. ఇంతకుముందు లడ్డూలు కూడా ఆడవాళ్లే చేసి ఉంచేవాళ్ళు, కానీ ఇప్పుడు అవన్నీ కూడా వంట మనిషి చేస్తున్నారు. ఇగోండి ఈ కాజాలు, మైసూర్ పాక్ అండ్ అలాగే సారికి పెట్టడానికి పెద్ద సైజు లడ్డూలు కూడా ఈ వంట మనిషి చేసేస్తారనమాట, ప్రిపేర్ చేస్తారు. ఇది కూడా పెళ్లికి రెండు మూడు రోజుల ముందే అనమాట. స్వీట్స్ అన్ని ఒకే రోజు అయిపోతాయి. ఇవన్నీ పెళ్లి భోజనాల్లో ఆకులు వేయటానికి కాదు, పెళ్లి కూతురుతో పాటు సారి పంపటానికి. ఒకవేళ పెళ్లి భోజనాల్లో కూడా ఇందులో ఏదైనా స్వీట్స్ పెట్టాలనుకుంటే అందులో చిన్న సైజు ప్రిపేర్ చేయించి ఉంచుకుంటారు. కాకపోతే అవి బయట నుంచి తెప్పించేశారు కాబట్టి ఇవన్నీ కూడా చేయలేదు.
ఇవి సారీ పట్టడానికి పెద్ద సైజ్ లడ్డూల కోసం బూందీ అనమాట. ఇంకా ఈ స్వీట్స్ చేసేటప్పుడైనా సరే, స్వీట్స్ వంట మనిషే చేసినా సరే సహాయం చేయటానికి అందరూ కూడా ఊర్లో వాళ్ళందరూ వస్తారు. సపరేట్గా పిలుస్తారు కూడా పెళ్లి వాళ్ళు, ఇలా స్వీట్స్ ఈరోజు చేస్తున్నాము రండి అని చెప్పి అందరూ కూడా వచ్చి సహాయం అయితే చేస్తారు.
చెప్పి
ఇక్కడ మా వాడు ఏదో పెద్ద పని చేసినట్టు ఇది పట్టుకుని కలుపుతున్నాడు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ముహూర్తపు రాట, అంటే పెళ్లికి ఒక రోజు ముందు కానీ రెండు మూడు రోజుల ముందు కానీ ముహూర్తపు రాటకి కూడా ఒక ముహూర్తాన్ని ఫిక్స్ చేస్తారు. ఇవన్నీ కూడా పెళ్లి ముహూర్తం పెట్టేటప్పుడే గోధుమరాయి వేసేటప్పుడు ముహూర్తాలన్నీ ఫిక్స్ చేసి ఒక పేపర్ మీద పంతులు గారు రాసి ఇచ్చేస్తారు. దాని ప్రకారంగానే ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇంకా ముహూర్తపు రాట వేయటం కోసం పెళ్లి కూతుర్ని అయితే తయారు చేస్తున్నాము. పసుపు మాత్రం కంపల్సరీ అనమాట. మనం ఎంత మేకప్ వేసినా సరే వేయకపోయినా సరే అంతా అయిపోయిన తర్వాత పసుపు మాత్రం కంపల్సరీ రాస్తారు. పెద్ద బొట్టు కూడా కంపల్సరీ. ఇది పంచి కడుతున్నారు చూసారా, పంచి టైప్లో ఉంది కదా, దీన్ని వై పయ్యాడ అంటారు. ఎలాంటి సారీ కట్టుకున్నా పెళ్లికి, ముహూర్తపురాటికి, ప్రతానంకి ఈ వై పయ్యాడ కంపల్సరీ అన్నమాట. ఇది వేసిన తర్వాతనే తంతు మొదలు పెడతారు. ఇది ఏ పంచునైనా తీసుకోవచ్చు, కాకపోతే అంచు ఉండాలి. అది వైట్ కలర్లో కానీ ఎల్లో కలర్లో కానీ మాత్రమే ఉండాలన్నమాట పంచె. ఇవన్నీ కూడా ఎవరింటి దగ్గర వాళ్ళే చేసుకుంటారనమాట. పెళ్లి కొడుకు ఇంటి దగ్గర వాళ్ళది, పెళ్లి కూతురు ఇంటి దగ్గర వీళ్ళది చేసుకుంటారు. పెళ్లి మాత్రం పెళ్లి కొడుకు ఇంటి దగ్గర మాత్రమే చేస్తారు. కళ్యాణ మండపంలో చేసే వాళ్ళు అది వేరే విషయం, పక్కన పెట్టేయండి. ఈ విధంగా ఇంటి దగ్గర పెళ్లిళ్ళు చేసుకునే వాళ్ళు మాత్రం ఈ విధంగా ఎవరు వాళ్ళు సపరేట్ గానే చేసుకుంటారు. మొదటిగా గణపతి పూజతో మొదలు పెడతారు. ఈ ముహూర్తపురాట తంతుకి పంతులు గారు వచ్చే చేస్తారనమాట. ఈ రోజునే కంకణాలు కూడా ముగ్గురు కూడా కట్టుకుంటారు, పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న. మొదటగా గణపతి పూజ అయిపోయిన తర్వాత కంకణాలకు కూడా పూజ చేయించేసి దాని తర్వాత తండ్రికి తల్లికి పెళ్లి కూతురికి కంకణాలు కడతారు పంతులు గారు. మళ్ళీ ఈ కంకణాలని పెళ్లి రోజు మండపం మీద పెళ్ళంతా కూడా అయిపోయిన తర్వాత బ్రహ్మముడి విప్పే టైం మళ్ళీ ఈ కంకణాలన్నీ కూడా పంతులు గారి చేతనే విప్పిస్తారు.
కి
ఈ ముహూర్తపురాట నుంచి కంకణాలు కట్టుకున్న తర్వాత వీళ్ళ ముగ్గురు కూడా ఊరు దాటడానికి వీలు లేదు. అండ్ అలాగే పెళ్లి కూతురు ఓన్లీ పప్పు అన్నం మాత్రమే తినాలి పెళ్లి జరిగే వరకు.
కంకణం లక్ష్మీ నృసింహ కటాక్షకంకణం కరోమిదాం పద్మవృద్ధికంకణం సౌభాగ్యవతి భవ శ్రీఘ్రమేవ కళ్యాణ సిద్ధిరస్తు ఆయు ఆరోగ్యైశ్వర్యావృద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు అఖండ సౌభాగ్య ప్రాప్తిరస్తు తథాస్తు. ఆయు ఆరోగ్యైశ్వర్యావృద్ధిరస్తు తథాస్తు.
ముహూర్తపురాట వేయటం కోసం ముందుగా ఒక డబ్బాలో స్వచ్ఛమైన ఇసుకను వేసి నవరత్నాలు కూడా అందులో వేసేసి ఆవు పాలు కూడా వేస్తారు. పచ్చివే వేయాలన్నమాట. మూడు సార్లు వేసిన తర్వాత నవధాన్యాలు కూడా అందరూ కొంచెం కొంచెం వేసేసిన తర్వాత ముత్తైదువులు కూడా అందరూ వేస్తారు. ఇవన్నీ కూడా కొంచెం కొంచెం. అప్పుడు రాటని తీసుకువచ్చి ఆ డబ్బాలో దించుతారు. తర్వాత మిగిలిన ఇసుకనంతటిని కూడా వేసేసి రాటనైతే పాతేస్తారు. ఇది వేసిన తర్వాతే పెళ్లి పందిరి కూడా వేస్తారు. ఈ తంతు అంతా అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలం ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది పెళ్లి కూతురు. ఈ ముహూర్తపు రాట వేయటానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ముహూర్తం పడుతుంది. ఒక రోజు ఐదు రోజుల ముందు, మూడు రోజుల ముందు పడుతుంది. కానీ మా సిస్టర్కి మాత్రం పెళ్లి ముందు రోజే పడింది. ముహూర్తపు రాట వేసిన నుంచి పెళ్లి వరకు కూడా ఓన్లీ పప్పు అన్నం మాత్రమే తినాలి.
పెళ్లికి ముందుగా మనము చేసేది పసుపు దంచడము. రెండవది ముహూర్తపు రాట. అంటే పెళ్లి పందిరిలో ఏ రకమైన అశుభ కార్యాలు జరగకుండా శుభ కార్యక్రమం జరగడానికి, పెళ్లి సక్రమంగా సజావుగా జరగడానికి ఆ ముహూర్తపు రాటతో పాటుగా దాని మీద ఒక పచ్చని పందిరి, దానికోసం ముహూర్తపు రాట. మూడవది ప్రధానము. ప్రధానం అంటే పెళ్లి కూతురికి పసుపు రాసి బొట్టు పెట్టి పెళ్లి కూతురు అప్పటికప్పుడు తయారు చేసిందని ప్రధానం అంటే మొట్టమొదటిది. ఆ తర్వాత శాలి, అది మీకు తెలుసు.
కలప ఏదైనా పర్వాలేదు.
కలప వేస్తే ఒకటి విప్ప, ఫస్ట్ ప్రయారిటీ మామిడి, రెండు విప్ప, మూడు తొగరు, నాలుగు పాల, ఐదు జువ్వి, ఆరు నేరడి.
మా పంతులు గారు చెప్పేటట్టు ముహూర్తపు రాటకి ఈ కలప తప్ప ఇంకా వేరే ఏ కలపను కూడా వాడరు రాట వేయటానికి. ఇదంతా కూడా ముహూర్తపు రాట తంతు అనమాట. ఇంకా దీని తర్వాత మెహందీ. మాకు సపరేట్గా మెహందీ ఫంక్షన్ అంటూ ఏమీ చేసుకోము. ఫ్యామిలీలో కానీ ఫ్రెండ్స్లో కానీ ఇరుగు పొరుగు వాళ్ళలో కానీ ఎవరికైనా మెహందీ పెట్టడం వస్తే కనుక వాళ్ళే వచ్చి పెళ్లి కూతురికి మెహందీ అయితే పెడతారు. నాకు ఎలాగో కొంచెం ఐడియా ఉంది కాబట్టి పెళ్లి కూతురికి మొత్తం మెహందీ అంతా కూడా నేనే పెట్టాను. పెళ్లి ముందు రోజు పెళ్లి కూతురికి మెహందీ అంతా కూడా ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇంకా మేము కూడా నైట్కి కానీ ఎప్పుడైనా ఖాళీ టైం చూసుకొని మేము కూడా పెట్టుకుంటాము. కొంతమంది చేసుకోవాలనుకుంటే సపరేట్గా పెద్ద ఫంక్షన్లా చేసుకోవచ్చు, కొంతమంది చేసుకోరు, అది వాళ్ళ ఇష్టం. హల్దీ కూడా అంతే, కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోరు. మాకైతే ఇంతవరకు ఎక్కడా కూడా అలవాటైతే లేదు. సో అందుకని మేమైతే హల్దీ ఫంక్షన్ కూడా సపరేట్గా ఏమీ చేసుకోలేదు. ఇదే నేను పెట్టే మెహందీ అనమాట. మొత్తం గూగుల్లో ఫొటోస్ చూసే పెట్టాను నేనైతే మొత్తం. ఇంతవరకు నేను చెప్పినవన్నీ కూడా పెళ్లి ముందు రోజు చేసేవన్నమాట. ముహూర్తపు రాట అవ్వనివ్వండి, మెహందీ ఇవన్నీ కూడా. ఇక నుంచి పెళ్లి రోజు ఏం చేస్తారో అది చెప్తాను చూడండి. మొదటిగా గుండంశాల అంటారు. అంటే ఊర్లో గ్రామ దేవతలకి ఏవైనా టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్స్కి, రామ మందిర్కి, అన్ని గుళ్ళు అనమాట. అన్ని ఆలయాలకి, గ్రామ దేవతకి, కులదేవతకి అందరికీ కూడా వెళ్ళి మొక్కేదే గుండంశాల అంటారు. ఇవన్నీ చేయడానికి ఒక పేరెంటాలను ఉంచుతారు. అంటే పెళ్ళైన ముత్తైదు అనమాట. ఒక కంచు పళ్ళెంలో దేవుడి పూజా సామాగ్రి అన్నిటినీ కూడా పెట్టి చెప్పులు లేకుండా కాలినడకనే నడుచుకుంటూ వెళ్ళి ఈ విధంగా పైన ఇలా ఒక నలుగురు మనుషులు పట్టుకుంటారనమాట. దీని కిందనే నించుని వెళ్ళాలి, నార్మల్గా నడిచి వెళ్ళిపోకూడదు. మేళం కూడా ఉంటుందన్నమాట. మేళంతో పాటే వెళ్తాము. మొదటగా రామ మందిర్కి వెళ్ళి ఆ రాముడి ఆశీర్వాదం తీసుకుని అప్పుడు మిగిలిన ఆలయాలన్నిటికీ కూడా వెళ్తారనమాట. ఒక్కొక్క పల్లెటూరికి కొంతమంది గ్రామ దేవతలు ఉంటారు కదండి. కొత్త పోలమ్మ తల్లి, బంగారమ్మ తల్లి, మజ్జి గౌరమ్మ తల్లి ఇలా. సో అలాగే అమ్మ తల్లి అన్నిటికీ కూడా దండం పెట్టుకుని తర్వాత పేరెంటాలు కూడా ఎవరైనా ఉంటే, అంటే ఇంతకు ముందు ఎవరైనా కొంతమంది పేరెంటాలు ఉంటారు కదండి, ఆ పేరెంటాల దగ్గరికి కూడా వెళ్ళి అందరి ఆశీర్వాదం తీసుకుని ఎటువంటి ఆటంకాలు లేకుండా చక్కగా పెళ్లి జరగాలని చెప్పి మొక్కుతారనమాట అందరి దీవెనలు కోసం. ఈ తంతు అంతా అయ్యేసరికి దాదాపు రెండున్నర నుంచి మూడు గంటల టైం పడుతుంది ఊర్లో అన్ని ఆలయాలకి వెళ్ళి పూజ చేసి రావటానికి. ఈ ప్రాసెస్ అంతా కూడా పెళ్లి రోజు ఉదయమే అయిపోతుంది. ఇది అయిపోయిన వెంటనే ఇంకా ప్రదానం చేస్తారు. ఈ ప్రదానానికి కూడా ఒక సపరేట్గా ముహూర్తం ఉంటుంది, ఆ టైంలో మాత్రమే చేస్తారు. పెళ్లి కొడుకు తరపు నుంచి ఒక ఐదుగురు ముత్తైదువులు వచ్చి పెళ్లి కూతుర్ని చేస్తారనమాట. దీనికి సంబంధించి చీర, సింగారి ఐటమ్స్, గాజులు, పువ్వులు, కుంకుమ, పసుపు అన్నీ కూడా వాళ్ళే తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చి చీర కట్టించిన తర్వాత అన్నీ కూడా ఈ విధంగా ఒకటి ఒకటి తయారు చేస్తారనమాట, రెడీ చేస్తారు పెళ్లి కూతుర్ని. ఒక రకంగా దీన్ని పెళ్లి కూతుర్ని చేయడం అనుకోండి. బంగారం ఉంగరం కూడా తీసుకుని వస్తారు, అది కూడా వీళ్ళే పెడతారనమాట చేతికి. మాకు సపరేట్గా ఎంగేజ్మెంట్ పెళ్లికి ముందు ఏమీ చెయ్యరు కాబట్టి ఒక రకంగా ఇది కూడా ఎంగేజ్మెంట్ లాగానే తెచ్చిన గాజులు అన్నీ కూడా వేయించేసి ప్రధానం ఉంగరం కూడా పెడతారు. పెళ్లి కూతుర్ని మొత్తము కూడా రెడీ చేసిన తర్వాత పైటంచులో ఇందులో కొబ్బరికాయ తాంబూలము వేసి ఉంచుతారనమాట. ఈ కొబ్బరికాయని పెళ్లి కూతురు పెళ్లి మండపానికి వెళ్ళేంత వరకు కూడా తన దగ్గర ఇది పెట్టుకోవాలి ఈ విధంగానే. వీటితో పాటు ప్రధానంకి వచ్చిన వాళ్ళు స్వీట్స్ కూడా తీసుకుని వస్తారు. ఆ స్వీట్స్ కూడా పెళ్లి కూతురికి తినిపిస్తారు. ఈ ప్రధానంకి తెచ్చిన స్వీట్స్తో పాటు దానికి డబుల్ క్వాంటిటీస్లో పెళ్లి కూతురు తరపు వాళ్ళు తయారు చేయించి, అంటే వాళ్ళు ఒక యాభై స్వీట్స్ తెస్తే వీళ్ళు మళ్ళీ యాభై కలిపి వంద రిటర్న్ మళ్ళీ పంపిస్తారనమాట పెళ్లి కూతురు సారితో పాటు.
పెళ్లి
ఈ ప్రధానంకి వచ్చిన ఐదుగురు కానీ ఏడుగురు కానీ తొమ్మిది మంది మహిళలకి సపరేట్గా భోజనాలు పెడతారు.
కూతురు.
అరిసెలు, బూరెలు, నాన్ వెజ్ కానీ. కాకపోతే ఆ రోజు సోమవారం కానీ శనివారం కానీ అయితే వెజ్లోనే స్పెషల్గా ఏమైనా ప్రిపేర్ చేయించి పెడతారు. వాటితో పాటు అరిసెలు, పప్పు, బూరెలు మాత్రం కంపల్సరీ ప్రధానంకి వచ్చిన వాళ్ళకి పెట్టాలి. మా వైపు పెళ్ళిళ్ళకి నాన్ వెజ్ అయితే అస్సలు వండరు. భోజనాలు కానీ దేనికైనా సరే ఇంట్లో కూడా నాన్ వెజ్ అయితే వండరు. పెళ్ళి అయిపోయిన తర్వాత మూడవ రోజు కానీ ఐదవ రోజు కానీ యానాలు చేసేటప్పుడు మాత్రం నాన్ వెజ్ అయితే వండుతారు.
పెళ్లి
ఒకవేళ ప్రధానంకి వచ్చిన వాళ్ళకి చికెన్ వండాలనుకుంటే మాత్రం సపరేట్గా వేరే ఇంట్లో వండించి పెడతారనమాట, ఇంట్లో అయితే వండరు.
చి
ఈ ప్రధానం అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా, అంటే ఊర్లో వాళ్ళని, వీధిలో ఉండే వాళ్ళని అందరినీ పిలుస్తారు ఆడవాళ్ళని, వాళ్ళందరికీ కూడా తాంబూలం అయితే ఇస్తారు.
దీని
తర్వాత తాతగారి కావడి. పెళ్లి కూతురి తాతగారి ఇంటి నుంచి, అంటే పెళ్లి కూతురు అమ్మమ్మ ఇంటి నుంచి అనమాట, అక్కడి నుంచి కూడా బియ్యం, పసుపు, బెల్లం, కుంకుమ అన్నీ కూడా తీసుకుని వస్తారు. చాకలి వాళ్ళు కావడితో మోసుకొని వచ్చి తాళమేళాలతో వచ్చిన తర్వాత ఈ విధంగా ఒక పెద్ద ఆవిడ ఒళ్ళో పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి తెచ్చినవన్నిటిని కూడా ఫస్ట్ పసుపు రాసి బొట్టు పెట్టి అందరూ అక్షింతలు వేసిన తర్వాత అప్పుడు తాతగారింటి నుంచి తెచ్చిన బియ్యంలో నుంచి దోశలతో బియ్యాన్ని తీసి కంచు గిన్నెలో వేస్తారన్నమాట.
తి మాట
దోశలతోనే వేయాలి, కంచు గిన్నె మాత్రమే ఉండాలి. ఆ కంచు గిన్నెలో వేసిన ఈ బియ్యాన్ని తలంబ్రాలు బియ్యాన్గా వాడతారు కన్నవారింటి నుంచి. ఈ బియ్యాన్ని వేసిన తర్వాత ఎవరికీ కనబడకుండా చీర కొంగుతో కప్పి పెళ్లి ఇంటిలో కాకుండా వేరే వాళ్ళ ఇంటిలో దీన్ని దాస్తారు.
చి చ
ఇంకా దీని తర్వాత కూటి కంకణాలు, అంటే అన్నం వచ్చిన తర్వాత ఓర్పు తీయకుండానే అన్నం ఓర్పు ఏదైతే ఉందో ఆ తపేళ్ల మీదనే పెళ్లి కూతురికి అమ్మా నాన్నకి ముగ్గురికి కలిపి సపరేట్ సపరేట్గా కంకణాలు కట్టి బొట్టు పెడతారనమాట. దీన్ని కూటి కంకణాలు అంటారు. ఇంకా తర్వాత పెళ్లి కూతురిని కంకణాలు కట్టించిన తర్వాత ఎక్కడా కూడా ఇలా సింగిల్గా విడిచిపెట్టరనమాట.
అంటారు. తిన
తినటానికి కానీ ఎక్కడికైనా తీసుకువెళ్ళటానికి కానీ పక్కన పేరంటాలు ఖచ్చితంగా ఉండాలి, అంటే పెళ్ళైన ముత్తైదు ఉండాలన్నమాట. భోజనం కూడా పేరంటాలతో కలిపే తినాలి, సింగిల్గా తినకూడదు.
ఇవన్నీ
ఇవన్నీ కూడా పెళ్లి రోజు ఉదయం పూట అవుతాయి.
ఈ
పెళ్లి కూతురు ఎవరో కాదండి, మా వారికి సొంత మేనమామ కూతురు. మా ఇద్దరం సొంత అక్కా చెల్లెల కంటే బాగుంటాము.
పెళ్లిలో యూత్ ఎక్కువగా ఉన్నారంటే ఆ సరదా అంతా ఇంత కాదు.
ఇదిగోండి ఆకులు, ఇవి అంటిపళ్ళు, అది జిలేబీ, అవి బిర్యానీ, తర్వాత.
పెళ్లి అనగానే మొదటగా అందరూ మాట్లాడుకునేది భోజనం.
మనం
వచ్చిన వాళ్ళకి ఎంత కడుపు నిండా సంపూర్ణంగా సాటిస్ఫైగా భోజనాలు పెట్టామా అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇదే మా మనీ బ్యాంక్ అనమాట. మా వైపు ఈళ్ళు అంటారు. అంటే వచ్చిన బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ చదివింపులు చదివిస్తారు కదండి, వాళ్ళకి ఎంత తోస్తే అంత డబ్బులు వేయిస్తారు. సో రాయటానికి ఒక బుక్ పెన్ను పెట్టుకొని నమ్మకమైన ఒక మనిషిని పెడతారు.
కదా.
వాళ్ళే డబ్బులు తీసుకుని ఎవరు ఎంత వేస్తున్నారు అని రాసుకుంటారనమాట. పెళ్లి ఎంత గ్రాండ్గా చేసామా అనేది సంబంధం ఉండదు, భోజనాలు ఎంత బాగా పెట్టామా అనేది ఇంపార్టెంట్ మా వైపు. పెళ్లి భోజనాలకైతే వంట మనిషిని అయితే పెట్టుకుంటాము, కానీ వడ్డించడానికి కానీ కూరగాయలు కొయ్యటానికి కానీ వంట పాత్రలు తేవటానికి కానీ అన్నిటికీ కూడా మనుషులైతే సపరేట్గా ఎవరూ ఉండరు.
ఊరండి.
ఊర్లో వీధిలో ఉండే ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్కొక్క తలా ఒక చేయి వేసి హెల్ప్ అయితే చేస్తారు. ఇదంతా మా గ్యాంగ్. చిన్న కేక్ కూడా కట్ చేయించాము. తర్వాత పెళ్లి రోజు సాయంత్రం కాళ్ళగోటి సంబరం చేస్తారు.
మే
ఇక్కడ మీరు చూసినట్లయితే నాలుగు రకాల పిండితో ముగ్గు వేస్తారు. నలుపు నల్ల బొగ్గుతో పిండి, బియ్యం పిండితో వైట్ కలర్ది, పసుపుతో ఎల్లో కలర్ది, కుంకుమతో రెడ్ కలర్ది ముగ్గు వేస్తారనమాట.
ద
ఈ నాలుగు రకాలు వేసేసి సన్ని గొడ్డ, చిన్నగా ఉండేది మేడు, పెద్దదిగా ఉండే చెక్కది పూజు అంటారనమాట.
టు
సో ఇలా వేసేసి దీని మీదనే పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి నలుగు పెట్టి స్నానం అయితే చేపిస్తారు.
టి
దీన్ని కాళ్ళగోటి సంబరం అంటారు. అంటే ఊర్లో ఉన్న మంగలి వచ్చి కాళ్ళ గోళ్ళని తీస్తారనమాట పెళ్లి కూతురికి.
టి
దానికి బదులుగా కొంత కట్నం అయితే ఇస్తారు. కట్నం అంటే వేరే విధంగా అనుకో, ఎంతో కొంత డబ్బులు అనమాట.
అండి.
ప్రతి దానికి కట్నం అంటూ ఉంటుంది. ఆడపిల్ల హారతి ఇచ్చిన ప్రతి దానికి కూడా అనమాట. మామూలుగా ఆడపిల్లలు సన్ని మీద కూర్చుంటే పెళ్ళి అవ్వదు లెగ్గు అని అంటారు. కానీ పెళ్లి రోజు మాత్రం ఈ సన్ని మీదనే పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు. ఈ విధంగా ముగ్గు వేసి పెళ్లి కూతుర్ని జ్యువెలరీ అంతా కూడా మేకప్ అంతా తీసేసి ఒక పాత చీర కట్టించేసి దీనిపైన మళ్ళీ వైపు అయ్యాడు మాత్రం కంపల్సరీ అనమాట.
ని సి
ఏ తంతు చేసినా వైపు అయ్యాడు కంపల్సరీ.
పి
పేరెంటాలు ఒక ముగ్గురు గాని ఐదుగురు గాని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళాలి పెళ్లి కూతుర్ని ఎక్కడికైనా సరే. దీని చుట్టూ ఒక మూడు సార్లు తిరిగిన తర్వాత అప్పుడు పెళ్లి కూతుర్ని ఈ సన్ని మీద కూర్చోబెడతారు. ఈ ముగ్గు ఇంటూలా ఇలాగే వెయ్యాలి, ఇంకా వేరేగా ఎలా కూడా వేయకూడదు అనమాట. దీనికంటూ ఒక రూల్ ఉంది, ఇలాగే వెయ్యాలి అని. మేళం కూడా మనం పెళ్ళికి ఎలాంటి డీజే సౌండ్స్ కానీ ఎలాంటి సౌండ్ సిస్టమ్ పెట్టుకున్నా సరే ప్రతి తంతుకి కూడా ఈ మేళం అయితే కంపల్సరీ అన్నమాట. మేళం లేనిది ఏ తంతు కూడా జరగదు. మూడు సార్లు తిప్పిన తర్వాత సన్ని మీద పెళ్లి కూతుర్ని, గొడ్డ మీద తోక పెళ్లి కూతుర్ని కూర్చోబెడతారు. అంటే చిన్న పాపని కూర్చోబెడతారనమాట. కాకపోతే ఇప్పుడు పిల్లలు ఎవ్వరూ కూడా కూర్చొని అక్కడ నలుగు పెట్టి స్నానం చేయించుకోవడానికి ఇష్టపడటం లేదు. ఇంతకు ముందు అయితే తోక పెళ్లి కూతురుగా ఉండటానికి మా చిన్నప్పుడు దెబ్బలాడుకునేవాళ్ళం.
అంత సరదాగా ఉండేది. ఇప్పుడు పిల్లలు ఎవ్వరూ కూడా కూర్చోవట్లేదు. అయితే మంగలి గోళ్ళు కత్తిరించేటప్పుడు ఆడపిల్ల కొంగు పడుతుంది. దీనికి ఆడపిల్లకి కట్నం కూడా ఇస్తారు. ఎవరికి తోచినంత అంత ఇస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ వీళ్ళ ఆడపిల్లకి పెళ్లి కూతురు అన్నయ్య చాలా తక్కువ డబ్బులు వేశారని అందరూ కూడా వీళ్ళ అన్నయ్యని ఆట పట్టిస్తున్నారు చూడండి. ఇప్పుడు పెళ్లి కూతురికి నలుగు పెట్టి మరొక వైపు ఒక ముగ్గురు పేరంటాలు కలిసి ఊరు బయట ఉన్న నూతికి గాని బోరింగ్ కానీ వెళ్ళి నీళ్లు తెస్తారనమాట. ఒక మట్టి కుండ, కంచు బింది, స్టీల్ బింది, ఈ మూడు కుండలతో నిండుగా నీళ్లైతే తెస్తారు. ఈ చిన్న పాప పట్టుకుంది కదా, ఇందులో బొగ్గుతో ఒక అన్నము ఉండ, అలాగే పసుపుతో ఒక అన్నం ఉండ, మూడు రకాల ఉండలు చేసి ఊరు బయట ఒక చెట్టు పొద దగ్గర దిష్టి తీసేసి అక్కడ పెడతారనమాట. మట్టి కుండకి కంచు కుండకి రెండింటికి కలిపి ఒకే పెద్ద పంచని సొంపాతిగా చుట్టాలి. మట్టి కుండ పట్టుకునే వాళ్ళు మధ్యలోనే ఉండాలన్నమాట. నీళ్ళన్నీ కూడా తెచ్చేసి మళ్ళీ మూడు సార్లు చుట్టూ తిరిగి కిందన ధాన్యం వేసి ధాన్యం మీదన ఈ మూడు కుండల్ని దించుతారు. ఈ మూడు కుండలకి కలిపి ఒక వైట్ దారాన్ని చుడతారనమాట. చుట్టిన తర్వాత ఇందులో పసుపు, కుంకుమ, అక్షితలు, కొన్ని రకాల చిల్లర డబ్బులు వేసి పెళ్లి కూతురికి ఒక నాలుగు సార్లు నాలుగు దిక్కులు కూడా దిష్టి తీసేసి ఫస్ట్ చెంబుతో నీళ్ళన్నీ కూడా బయట వంపేస్తారు.
Pelli
దాని తర్వాత నాలుగు చెంబులు నీళ్లు నాలుగు దిక్కులు దిష్టి తీసేసి వంపేసిన తర్వాత మిగిలిన నీళ్లతో స్నానం చేపిస్తారనమాట. ఊరు బయట నుంచి తెచ్చిన నీళ్లు కాబట్టి మొదటగా దిష్టి తగలకుండా దిష్టి తీసేసి అప్పుడు నీళ్లు పోస్తారు. మొదటగా తల మీద షాంపూ కాకుండా పాలు, పెరుగు వేసేసి కొంచెం రుద్దేసి దాని తర్వాత షాంపూ వేసి తెచ్చిన నీళ్ళని వేస్తారనమాట. మేము ఊరు బయటకు వెళ్ళి నీళ్లు తెచ్చే లోపే పెళ్లి కూతురికి మొత్తం అంతా కూడా నలుగుని అప్లై చేసి బాగా రుద్దుతారు. ఈ లోపు ఫార్మాలిటీ కోసం మాత్రమే బయట తల స్నానం చేస్తారు. మిగిలిన స్నానం అంతా కూడా బయట వాష్రూమ్ కి తీసుకెళ్తారు. అయితే ఒక్కసారి ఈ స్నానం చేయించిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి లోపలికి అయితే వెళ్ళకూడదు. బయట గానీ లేదంటే పక్క ఇంట్లో గడపలో గానీ మాత్రమే ఉండాలి. ఈ లోపు పెళ్లి కూతురికి సంబంధించి బట్టలు కానీ తనకు సంబంధించి ఏవైనా సామాన్లు కానీ లగేజ్ అంతా కూడా ప్యాకింగ్ చేసేసి బ్యాగ్ సపరేట్ గా పెట్టుకుంటుంది. ఇంకా ఇంట్లోకి అలౌ లేదనమాట. ఇంకా స్నానం అంతా అయిపోయిన తర్వాత ఆ తడి బట్టలతోనే బయటకు తీసుకొచ్చి ఇంటి ముందు కూర్చోబెట్టి మళ్ళీ ఒక పేరెంటాల ఊళ్ళోనే కూర్చోబెడతారు. రోకలతో కొంచెం ధాన్యాన్ని అందరూ కూడా ఈ విధంగా దంచిన తర్వాత కంచు గిన్నెలో పాలు వేసి పాలల్లో రోకల్ని ముంచేసి సోమనాల పాట పాడుతూ రోకల్ని పాలల్లో ముంచిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పెళ్లి కూతురికి ఈ విధంగా ముట్టిస్తారనమాట. అంటే అత్తవారింటి గోత్రనామాలు తలుచుకుంటూ ఈ విధంగా చెప్తారనమాట. ఇంకా మా ఇంటి పిల్లవి కాదు, నువ్వు ఇంకా వాళ్ళ ఇంటి పిల్లవే అని చెప్పి వాళ్ళ గోత్రమే నీకు వస్తుంది అని చెప్పి ఒక సోమనాల పాట కూడా పాడతారు. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురు పెళ్లి మండపానికి అంటే అత్తవారు ఊరు వెళ్ళిపోవడానికి తయారైపోతుంది. పెళ్లి కూతుర్ని కూడా మొత్తం అంతా ముస్తాబు చేసిన తర్వాత పేరెంటాలు కూడా రెడీ అయిపోయి పెళ్లి కూతురుతో పాటే పేరెంటాలు కూడా పల్లకిలో వెళ్తుంది. మా వైపు దగ్గర దగ్గర ఊర్లైనా సరే పెళ్లి కూతుర్ని ఊర్లో ఊరేగించాలన్నా సరే పల్లకిలోనే ఊరేగిస్తారనమాట. పెళ్లి కూతుర్ని అయితే ముస్తాబు చేసేసాము. ఇంకా అందరికీ గుడ్ బై చెప్పేసి బయలుదేరిపోతుంది. దేవుళ్ళందరికీ కూడా తలుచుకుని దండం పెట్టేసి ఇంటికి కూడా అక్షింతలు వేసేసి బయలుదేరిపోతుంది. ఇదే పల్లకి అనమాట. దీన్నే మేము సవ్వారి అని కూడా అంటాము. పెళ్లి కూతురుతో పాటు ఒక పేరెంటాలు కూడా కూర్చుంటుంది. కన్నవారి ఊరు నుంచి అత్తవారి ఊరు వెళ్ళటానికి తక్కువ దూరమే అయితే మొత్తము కూడా ఈ పల్లకిలోనే తీసుకువెళ్తారు. ఒకవేళ డిస్టెన్స్ చాలా ఎక్కువ కిలోమీటర్ల దూరం ఉంటే కనుక కార్లో తీసుకుని వెళ్తారు. వీళ్ళకి రెండు కిలోమీటర్ల దూరమే అనమాట, అందుకే పల్లకిలోనే తీసుకువెళ్తున్నారు. నా పెళ్లికి కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి అత్తవారి ఊరికి just three to five kilometres distance అనమాట. మొత్తము నేను కూడా పల్లకిలోనే వెళ్ళాను. ఇది వచ్చేసి పెళ్లి బ్యానర్ అనమాట. ఎవరి ఊర్లో వాళ్ళు ఒకటి పెట్టించుకుంటారు అందరికీ తెలియడం కోసం.
పెళ్లి
పెళ్లికి కొన్ని రోజుల ముందే పెళ్లి కూతురు మా గ్యాంగ్ అంతటికి పార్టీ అయితే ఇచ్చింది.
ఒక
చిన్న బ్రైడల్ పార్టీలా కేక్ కూడా కట్ చేపించాము.
ఇదంతా
ఇదంతా కూడా పెళ్లి కూతురు ఊర్లో జరిగేది. దీని తర్వాత ఏమవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్ లో చెప్తాను. ఇప్పటికీ వీడియో చాలా లాంగ్ అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఏమనిపించిందో కామెంట్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.